అసలు ప్రాబ్లం నీకు ఎవరితో అయితే వాళ్ళతోనే ఆడుకోవాలి, వాళ్ళతో మాట్లాడుకోవాలి, వాళ్ళతో డీల్ చేసుకోవాలి. కానీ ఆయనకి ఏదైనా జరగాలి, వాడు నాకు లొంగాలి అన్న ఉద్దేశంతో వేరే వేరే వాళ్ళ ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయడానికి ఆ హక్కు ఎవరిచ్చారు అసలు?
అలా చేస్తూ నేను మహిళ ఉద్ధారణ చేసేస్తున్నాను అని చెప్పి బిల్డప్ ఇచ్చుకుంటూ ఆవిడ ఈరోజు చేసిన కంప్లైంట్. సరే, ఇప్పుడు ఏమైంది, ఇక్కడ ప్లాట్ ఏంటంటే మస్తాన్ సాయికి రోజు రోజుకి టెన్షన్ పెరిగిపోతుంది. ఈ హార్డ్ డిస్క్ ఈవిడ చేసే అరాచకాలు, డార్క్ సైట్స్లో పెట్టడాలు, తర్వాత వాటిని వాళ్ళకి వీళ్ళకి పంపించడాలు, వాళ్ళందరూ వచ్చి ఈయన్ని గోల్ చేయడాలు, ఆ అమ్మాయి మొగుడుకి తెలిసిపోయింది. తెలిసిపోయి ఆ అమ్మాయిని పిచ్చకొట్టుడు కొట్టాడు, ఏదో అయింది, ఆ అమ్మాయికి చచ్చిపోయే స్టేజ్కి వెళ్ళిపోయింది. సరే, అమ్మాయి చేసిన తప్పు కావచ్చు, బట్ what ever. అక్కడితో కాకుండా మస్తాన్ సాయి మీద కూడా వచ్చాడు వాడు. ఇంకా ఈ గొడవ పెరిగిపోతుంది, వీడికి టెన్షన్ పెరిగిపోతుంది. వీడేమో
ఇంకా ఎన్ని బయటికి తీస్తారు?
నాకు ఫోన్ చేస్తుంటాడు అప్పుడప్పుడు, భయ్యా మీరు ఏంటి, మీరు మీ పాటికి మీరు బిగ్ బాస్కి వెళ్ళిపోయారు, ఇక్కడ చెలరేగిపోతుంది, నా జీవితాలు నాశనం అయిపోతున్నాయి ఇక్కడ, ఏంటి అది ఇదంటే, నేను ఎక్కడో రాజస్థాన్లో ఉన్నప్పుడు ఆ టైంలో ఫ్యామిలీ
ఇవన్నీ సైలెంట్గా జరుగుతున్నాయి, బయటికి రాలే.
బయటికి రాలేదు. ఇంకా అది డ్రగ్స్ పార్టీలు చేసుకుంటుంది అది ఇది అని చెప్పి చెప్తుంటే, ఈసారి జరిగినప్పుడు చెప్పు, మనం పట్టిద్దాం, రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దాము అంటే, ఖచ్చితంగా భయ్య అంటే నేను అప్పుడు అన్నాను, ఈ లక్ష్మీ పడాలు కూడా తనతోనే ఉంటున్నట్టు సమాచారం, అక్కడే ఉంటుందా అని అంటే,
ఈ వాయిస్ రికార్డ్ విన్నాను నేను.
ఉంటుందా అంటే అక్కడే ఉంది అంటే తను కూడా డ్రగ్స్ చేస్తుందా అంటే, అక్కడ జనరల్గా జరిగేది అదే కదా, డ్రగ్స్ పార్టీ కదా అంటే, అక్కడికి వచ్చిన వాళ్ళకి డ్రగ్స్ ఇవ్వకుండా పంపే ఛాన్సే లేదు, ఖచ్చితంగా చేస్తుంది,
అంటే లక్ష్మీ పడాలు కూడా ఉండేలాగా చూసుకోండి.
ఉండేలాగా చూసుకోండి అనేది అదే అంటున్నాను.
ఆమె
ఎందుకంటే ఇప్పుడు ఈవిడ నన్ను ఆల్రెడీ చంపాలనుకునే స్టేజ్లో ఉంది. నాకు కొన్నాళ్ళ క్రితం, ఎప్పుడు 4 నెలల క్రితమే ఇచ్చిన లక్ష్మీ పడాల ఉండేట్టు చూసుకోండి అంటే ఈయన తీసుకొచ్చి పెట్టక్కర్లా.
ఎవరు లక్ష్మీ పడాల?
ఆ టైంలో ఆవిడ కూడా ఉందనుకోండి, ఆవిడ డ్రగ్స్ చేసినా చేయకపోయినా వేరే విషయం, బట్ ఒక కనెక్షన్ వీళ్ళిద్దరికీ ఉందనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఈ డ్రగ్స్ బ్యాచ్ తోటి లక్ష్మీ పడాల కూడా ఉంది అనే విషయం పబ్లిక్ అవుతుంది.
తెలుస్తుంది.
అయితే అప్పుడు నేనే, మీరు జాగ్రత్తగా వింటే దాంట్లో ఉంటుందేమో చెప్పు, ఉండేట్టు చూసుకోగలదు, ఉంటుందేమో చెప్పు, సరే what ever అంటే ప్లాన్డ్గా అక్కడ ఇరికించమని కదా, ఆవిడ అక్కడే ఉంటుంది కాబట్టి. ఎందుకంటే మీరు విన్నారు కదా, అక్క నేను పొద్దున్నే లేచాను అనగానే ఆవిడ పెద్ద విషయం అంటే అక్కడ ఆల్రెడీ she slept
అదే. అవును, ఆమెతోనే ఉంటుంది.
అంటే ఆవిడతో ఉంటుంది ఇంకా దట్.
అది ఈమె గురించి నేను నెక్స్ట్ అడుగుతా.
ఇప్పుడు మస్తాన్ సాయి చావో రేవో పెళ్ళాము లేకపోతే వీళ్ళందరి వీడియోలు ఉన్నాయి, ఇవి తీసుకొని నా పరువు నేను దక్కించుకోవాలి అని చెప్పి ఏదో రకంగా ఆ ఇంట్లో వచ్చి ఆ హార్డ్ డిస్క్ గుంజుకుని వెళ్ళే ప్రయత్నం చేశాడు.
Girl friends, girls.
చేసినప్పుడు మొత్తానికి ఏదో ఈఎంఐ 100 డైల్ చేసి నన్ను చంపేశాడు బాబాయ్, నన్ను కొట్టేశాడు బాబాయ్ అని చెప్పి పోలీసులు చెప్పి సో ఎందుకు మస్తాన్ సాయి నిన్ను చంపడానికి వచ్చాడు అని చెప్పినప్పుడు ఒక రీజన్ కావాలి కదా.
Attempt to murder case పెట్టింది. హ్మ్.
ఆ అమ్మాయి ఏం చెప్తుంది?
అవును. హ్మ్.
మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ కోసం వచ్చాను, నా హార్డ్ డిస్క్లో నా భార్య వీడియోలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ పెట్టుకుని ఇది చేస్తుంది అని చెప్పి వాడు డైరెక్ట్గా ఓపెన్గా ఉన్నదన్నట్టు చెప్పాడు.
హ్మ్.
సో ఇప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
అవును అది నిజమే అంటే అది పెట్టుకుని వాళ్ళ వైఫ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఇవన్నీ కూడా వాడి పర్సనల్, అవి నువ్వు పెట్టుకుని వాడిని బ్లాక్మెయిల్ చేయడం నీకే హక్కు ఉందని అడుగుతారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడ చాలా తెలివిగా, లేదు ముగ్గురు కాదు వందల మంది అమ్మాయిల నగ్న చిత్రాలు దీంట్లో ఉన్నాయి, మహిళా సమాజాన్ని మనం రక్షించాలి, అందుకనే దాన్ని పీక్కొచ్చాను అని చెప్పి సమాజ సేవ చేసే కోణంలో ఈ డ్రగ్ పెడ్లర్ మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్. నిజంగానే అందులో ముగ్గురు, నలుగురు వీడియోసే ఉన్నాయా? మోర్ దెన్ ఉన్నారా?
పార్టీలు అవి ఇవి ఉన్నాయంట.
హ్మ్.
చూసిన వాళ్ళు చెప్పిన అదే, నేను ఏ రోజు ఆ రోజు చూడాలనుకోవట్లేదు, బట్ అది జరిగింది. ఒకవేళ వందల మంది ఉన్నా అంటే ముగ్గురు పరువు తీస్తేనే ఇలా ఉంటే ఇంకా వందల మంది పరువు తీస్తే ఎలా ఉంటుంది?
అంటే వాటన్నిటిని యూజ్ చేసుకొని హ్మ్. అంటే అవి తీయాల్సిన అవసరం ఏముంది? అవి పెట్టుకొని వేరే వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకునేంత అవసరం ఏముంది అని.
ఒకవేళ నీకు నిజంగానే అంత సమాజ సేవ చేయాలి అని ఉంటే అవన్నీ డిలీట్ చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి నా నగ్న వీడియోలు దీంట్లో ఉన్నాయని చెప్పి ఏమైనా ఎవరికైనా వెళ్ళి పోలీస్ ఆఫీస్కో లేకపోతే మీడియా వాళ్ళకి చూపించుకుంటుందా?
హ్మ్.
కామన్ సెన్స్ కదా.
అంటే ఈయన ఇలా చేస్తున్నాడు అని చెప్పి.
అండ్ ఇంకొకటి, ఏ మగాడైనా సరే సరే అందులోనూ ఏదో డబ్బు లేనివాడో లేదు, వీడు ఆల్రెడీ 50 లక్షల కోసం వీళ్ళు అది చేస్తానంటే సౌండ్ పార్టీ, వీడికి ఏం కర్మ, వీడు ఒక పోర్న్ స్టార్గా వీడిని వీడు చిత్రీకరించుకోవడానికి వీడైనా డార్క్ వెబ్సైట్లో పెట్టుకో అమ్ముకోవాల్సిన కర్మ వీడికేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరము నీది, అవకాశము కూడా నీకే ఉంది, ఎందుకంటే హార్డ్ డిస్క్ నీ చేతిలోనే ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో ఛాన్సెస్ ఇక్కడే ఉన్నాయి ఎక్కువగా. అండ్ ఇంకొకటి అంటే అక్కడ చాలా క్లియర్ కట్గా పెళ్ళాం పరువు రక్షించుకోవాలి, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ పరువు రక్షించుకోవాలి అని చెప్పి వాడు ప్రాణాలకు తెగించి అక్కడ కొట్లాడి ఉండొచ్చు, ఏమైనా అయి ఉండొచ్చు.
నువ్వసలు ఎందుకు తీయాలి? వాళ్ళని రక్షించుకునేంత సిట్యుయేషన్ ఎందుకు తెచ్చుకున్నావు? తీసుకొని పెట్టుకొని నువ్వు తీయాలి.
వాడు ఒక పర్వటో పైశాచిక ఆనందమో లేకపోతే స్వీట్ మెమరీస్ అనుకున్నాడో. ఇవాళ రేపట్లో చాలామంది ఫోన్లో ఇలాంటివి ఉంటుంటాయి, ఏదో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో ఉన్న ఫోటోలు ఇవన్నీ పెట్టుకుంటుంటారు.
ఆ!
అంటే అవి ఏ రేంజ్లోనే నాకు తెలియదు, అంటే ఏదో పైన సరే what ever, ఎంతవరకు నేను చూడలేదు, నాకు తెలియదు, చూడడం కూడా, ఎందుకంటే పరాయి స్త్రీలు మనకి అవసరం లేదు.
అదే. okay.
ఈ చూసిన మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతా చూసేసి చిచి చాలా నీచంగా ఉన్నాయండి, అరే నువ్వు ఒక మగాడివి, వేరే అమ్మాయిలు ఉన్నాయని చెప్పి ఆ అమ్మాయి ఒక పక్క చెప్తోంది, ఒకవేళ నువ్వు అంత సంస్కారం అయితే ఎవరన్నా లేడీ జర్నలిస్ట్కో లేకపోతే లేడీ కానిస్టేబుల్కో ఇచ్చి చూపించి దాంట్లో ఏముంది అనే డీటెయిల్ తీసుకోవాలి తప్ప నీ సంస్కారం కనుక ఉంటే అలాంటివి చూడొచ్చా?
హ్మ్. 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 అంతే కదా!
Is it granted?
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఏమైనా పబ్లిక్ ఫిగర్లా, లేకపోతే నీకేమైనా హక్కు ఇచ్చారా వాళ్ళవి చూడడానికి?
ఫిగర్సా?
కాదు కదా.
హ్మ్.
సో ఆ సంస్కారం మనం మీడియా సోదరుల్లో కొంత కొరవడైంది. వాళ్ళు అవి చూసి ఇవి పెట్టడం అనేది కూడా నాకు ట్వీట్లు పెడుతున్నారు. మళ్ళీ వాళ్ళు కొంతమంది వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇన్స్టాగ్రామ్లో అవన్నీ కూడా పోస్ట్ చేసుకుంటున్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
దాంట్లో ఏమి ఇవేం లేవు, వాళ్ళు పోస్ట్ చేసిన వాటిలో ఏదో రింబోలా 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 డ్యాన్సులు, డ్రగ్ పార్టీలు ఏవో జరుగుతున్నాయి.
చిన్న చిన్నయి. హ్మ్.
ఎక్కడా కూడా పాపం అదేంటో విచిత్రంగా లావణ్య డ్రగ్స్ చేస్తున్నది కానీ అలాంటి వీడియోలు ఒక్కటి మచ్చుకు కనబడు, అదేమిటో.
హ్మ్. హ్మ్. కొన్ని కొన్ని వీడియోస్ ఆమె కూడా తీసుకుంటున్నవి, ఆమె మాట్లాడినవి.
అవి కూడా బయటకు వచ్చాయి.
అదే అంటున్నాను, నీతోనే ఆగేనా బిళహరి సంగీతం అని ఒక ఇది ఉంది. అంటే ఈ వీడియోలో ఇప్పుడు నువ్వు చాలా తెలివిగా హార్డ్ డిస్క్లో అన్నీ పీకేసి మామూలుగా పెట్టేసినంత మాత్రాన ఒక్కసారి బయటికి వెళ్ళిందంటే that will be on cloud.
అవును.
ఇప్పుడు ప్రతీది ఎవరికి సంబంధించిన వాడు అన్నీ పెట్టేసి మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో దొరికిందని దోసేయచ్చు. అసలు మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ పోలీసులు ఓపెన్ కూడా చేయలేదు ఇప్పటిదాకా. పాపం మన మీడియా సోదరులందరూ కూడా దాంట్లో 200 అమ్మాయిలు, 300, కొంతమంది 200 ఫోటోలు అంటారు, కొంతమంది 200 మంది అమ్మాయిలు అంటారు, కొంతమంది 800 మంది అంటారు, కొంతమంది 300 మంది అంటారు.
కానీ 300 ఉన్నాయి, 200 ఉన్నాయి.
ఎవరికి తోచింది వాడు రాసుకోవచ్చు.
దేని సార్ అసలు?
ఎందుకంటే గుళ్ళో